అందరికీ నమస్కారం. నా మనసులో మాటలు ఒక రెండు మాటలన్నా మీ అందరినీ చూసిన సంతోషంలో రెండు మాటలు చెప్పబుద్ధి వేస్తుందండి. అంటే నేను ఒక కన్న కళ, పాతిక సంవత్సరాల కళ, ముప్పై మూడు సంవత్సరాల క్రితం తొంభై ఒకటిలో బాలోత్సవం మొదలుపెట్టినప్పుడు ఆ చెట్టు ఇన్ని కాయలు కాస్తాయి, ఆ విత్తనాలు అనేక ఊళ్ళకి వెళ్ళిపోతుంది, అనేక చెట్ల ఈ మొక్కలు మొలుస్తాయి, అవన్నీ ఫలాలు ఇస్తాయని ఊహించలే నేను. కాకపోతే మేము స్టేజ్ ఎక్కినప్పుడల్లా మా కొత్తగూడెంలో ఎప్పుడు చెప్పేవాడిని నేను, ఇది ఒక్క ఊరిలో కాదు, అన్ని రాష్ట్రాల్లో, అప్పుడు ఇరవై మూడు జిల్లాలు ఉండే కదా మన కొత్త ఆంధ్రాలో, ఇరవై మూడు జిల్లాల్లో ఉండాలి. జిల్లాలే కాకుండా మండల స్థాయిలో, ఊళ్ళ స్థాయిలో, పల్లెటూళ్ళ స్థాయిలో కూడా ఈ బాలోత్సవాలు జరగాలని నా కోరిక అని ఎప్పుడు చెప్పుకునేవాళ్ళం మేము వేదికలు ఎక్కి. కానీ ఇది నిజం అవుతుంది అని మేము ఎప్పుడు కలగనలా. ఇవాళ ఇది నిజమైంది. మీ అందరినీ చూస్తుంటే అందుకనే నాకు కడుపు నిండిపోయినట్లుగా ఉంది. ఈ నిజం అవటానికి కారణం మాత్రం ఇక్కడ ఈ టీమేనండి, ఈ ఎంబీ ఈ టీం. ముఖ్యంగా ఒక్క చోట మేము చేసేటప్పుడు బహుశా రెండు వేల పదహారులో నేను ఆపేయాల్సిన పరిస్థితి, ఇరవై ఐదో బాలోత్సవం చేసి ఆపేశాను. అది కూడా ఆపాలని ఆపలేదండి, తప్పని పరిస్థితులు ఆపేయాల్సి వచ్చింది. మనసు బాధపడినా యాక్చువల్గా ఆ రోజు దాదాపుగా నేను ఒక్కనే కాదు, నాతో పాటు దాదాపు మూడు వందల మంది ఆ బాలోత్సవ బాధ్యులు అందరూ కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తానే ఆపేసాం మేము. లిటరల్గా చెప్తున్నాను, ఎందుకంటే ఈ బాలోత్సవాన్ని అంతగా ప్రేమించాం. మీరందరూ నాకు తెలుసు, మీరందరూ ప్రేమించకపోతే ఎవరు బాలోత్సవం రెండో సంవత్సరం కంటిన్యూ చేయరు. ఒక సంవత్సరం మొదలుపెట్టిన తర్వాత రెండో సంవత్సరం కంటిన్యూ చేయకుండా ఏ బాలోత్సవం ఇంతవరకు ఆగలేదండి. ఒకసారి పిల్లల్ని ప్రేమించే వాళ్ళందరూ బాలోత్సవం బాలోత్సవంలోకి వస్తారు. వచ్చిన తర్వాత ఎవ్వరు ఆపలేరండి. ఇది ఒక ఎడిక్షన్. ఈ మందు ఎడిక్షను, మరి ఇంకా వేరే ఎడిక్షన్ అంటారు, కానీ అన్నిటికంటే మించిన ఎడిక్షను ఈ పిల్లల్ని ప్రేమించడం అండి. ఈ ప్రేమించే వాళ్ళందరూ కూడా ఒకసారి ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎవరు ఆపలేరు. మేము ఈ బాలోత్సవాలు ఇలా చేయాలి అని మొదలు పెట్టలేదు. యాక్చువల్గా ఏదో చేయాలన్న తపనతో ముందేదో ఒక మామూలుగా అందరూ చేసినట్లే మేము డ్యాన్స్ పోటీలని, తర్వాత వక్తృత్వ పోటీలని ఇవే మొదలుపెట్టామండి. మొదట్లో వంద రెండు వందల మందితో మొదలుపెట్టాము నైన్టీన్ నైంటీ వన్లో, ఇప్పటికి దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల క్రితం. ఆ సంవత్సరం సంవత్సరం గడిచిన కొద్దీ ఆ పిల్లలు, వచ్చిన పిల్లలు, వాళ్ళ పక్కన పేరెంట్సు, టీచర్సు, వాళ్ళందరూ అభిరుచుల మీద వాళ్ళ ఇష్టాల మీద మేము పెంచుకుంటూ వెళ్ళామన్నమాట. మేము మేము ఊహించి ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇన్ని పెట్టాలి. ఇప్పుడు మీరందరూ ఇస్తున్న పాంప్లెట్లో అన్నీ మేము సంవ దాదాపు పాతిక సంవత్సరాల పాటు మేము అవన్నీ చేసి సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్ళిన తర్వాత ఇవి ఈ రూపంలోకి వచ్చిందండి. యాక్చువల్గా మేము ప్రతిదాన్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ట్రై చేసేవాళ్ళం. మా జగన్నాథరావు వాళ్ళు మొదలుపెట్టిన తర్వాత అప్పటికి మాకు మట్టితో బొమ్మలు చేయటం లేదు. రెండు వేల పదహారు పద్నాలుగులో అనుకుంటే వీళ్ళు మొదలుపెట్టారు. అక్కడికి వెళ్ళి మేము చూసాం పదిహేనో సంవత్సరం పద్నాలుగో సంవత్సరం మట్టితో బొమ్మలు చేయటం, అది తీసుకొచ్చి మా కొత్తగూడెంలో పెట్టాం. సో అంటే ఇంప్రూవైజ్ చేసుకుంటూ పోవాలి మన బాలోత్సవాలు. ఎవ్రీ ఇయర్ కూడా ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా పిల్లలకి ఏం ఉపయోగం ఇట్లా అనేది మాకు ఎన్నాళ్ళ నుంచో కోరిక. సాహిత్యం వైపు పిల్లల్ని మరచాలి, తెలుగు భాష మాటలా మర్చిపోతున్నారు, తెలుగు భాష వైపు పిల్లల్ని స్కూల్లో నేటకపోయినా ఇళ్ళల్లో కూడా అమ్మా నాన్నలు కూడా మమ్మీ డాడీ అనిపించుకుంటున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ పిల్లల చేత అమ్మా నాన్న అనిపించాలి, తెలుగు భాష వైపు ప్రేమను పెంచాలి, సాహిత్యం వైపు పిల్లల్ని మరల్చాలన్న తపనతో మేము ఆ కథా రచన, కథా విశ్లేషణ, ఆ పిల్లలతో చిన్నపిల్లలతో కథలు చెప్పించడం అండి. అంటే చిన్న చిన్న పిల్లలు ఐదారేళ్ళ పిల్లలు అమ్మా నాన్న తాత దగ్గర నేర్చుకొచ్చి మాకు ఆలోచనలు అదే ఉండే. వీళ్ళు ఏంటంటే కథలు పోటీలు పెట్టామంటే కథలు అదే పోటీలు అని అన్నాం కానీ పోటీలు కాదు కదా ఇవి, వాళ్ళు నేర్చుకోవటానికి అమ్మ తాతయ్యల దగ్గరికి వెళ్తారు, తప్పనిసరిగా వెళ్తారు. అంతకుముందు రోజుకి ఒక నిమిషం ఐదు నిమిషాలు బాగున్నావు తాత అని వచ్చి పడుకునేవాళ్ళు కూడా ఈ కథ నేర్చుకోవాలనేటప్పుడు వాళ్ళు ఒళ్ళో కూర్చుంటారు, కథ చెప్పించుకుంటారు, కథ నేర్చుకుంటారు వచ్చి మళ్ళీ ఇక్కడ మన ముందు. రెండోది ఏంటంటే ఆ కుటుంబ బంధాలు పటిష్టం అవుతాయి. రెండోది వాడు ఎదురుగా నాలుగైదు వందల మంది కూర్చున్నప్పుడు ఇక్కడ కూర్చొని చిన్న పిల్లోడు ఐదు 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 ఆరు సంవత్సరాల పిల్లోడు కథ చెప్తుంటే వాడు వేడ వాడికి ఆత్మవిశ్వాసం పెరుగుతుందండి. మనం ప్రతిదీ కూడా ప్రతి ఐటెం దీంట్లో మనం బాలోత్సవంలో పెట్టి ప్రతి ఐటెం కూడా పిల్లలు ఎదుగుదలకి ఎంతగా ఉపయోగపడతాయో ఇదన్నీ చాలా నిర్దిష్టంగా ఆలోచించి ఒక ప్రణాళిక ప్రకారం ప్రవేశపెట్టినయే. ఏది కూడా దాంట్లో పిల్లలకు ఉపయోగపడని ఏదో ప్రదర్శన కోసం చేసే ఏం లేవండి. అలా ఆ పాతిక సంవత్సరాల పాటు చేసిన తర్వాత ప్రతిదీ కూడా ఇప్పుడు తెలుగు భా కథలు చెప్పటం కానీ, కథలు రాయటం కానీ, కథలు విశ్లేషించటం కానీ, విశ్లేషణలో కూడా మీ అందరికీ చెప్పేది ఏం లేదు దాంట్లో. అంటే విశ్లేషణ సామర్థ్యం పెరిగితే పిల్లలకి భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయండి. కథ ఒకటే విశ్లేషణ కాదు, సమాజంలో అనేక సంగతులు ఎదుర్కొనే అనేక వాటిని విశ్లేషణ శక్తి వాళ్ళకి పెరుగుతుంది, ఆ సామర్థ్యం వాళ్ళకి పెరుగుతుందని ఇవన్నీ ఆలోచించి ప్లాన్ ప్రకారం చేసినాయి. ఇప్పుడు నేను దాదాపుగా చాలా బాలోత్సవాలకు వెళ్ళానండి. నేను మీ దగ్గర కర్నూలు వెళ్ళాను, అనంతపూర్ వెళ్ళాను, మొన్న రాజమండ్రి వెళ్ళాను, విజయనగరం వెళ్ళాను. ఈ అన్ని బాలోత్సవాల్లో కూడా ఏలూరు వెళ్ళాను. సరే ప్రతి సంవత్సరం వెళ్ళేది ఇక్కడికి వెళ్ళి అక్కడే ఉంటాను వీళ్ళ దగ్గరే, ఆ రెండు రోజులు కూడా వాళ్ళ దగ్గరే ఉంటాను. ఇక్కడికి వచ్చి అమరావతి బాలోత్సవంలో మూడు రోజులు ఉంటాను, రెండు రోజులు మూడు రోజులు ఉంటాను. తర్వాత వీళ్ళతో పాటు మొదట నేను ఎప్పుడైతే రెండు వేల పదహారులో ఆపుదాం అనుకున్నామో, సాగర్ గారని వివిఐటి మా కజిన్ అవుతాడు కూడా, అతను నేను తీసుకెళ్ళి మొదలు చేస్తాను అని ముందు సాగర్ గారు వచ్చి తీసుకున్నారు. తర్వాత అసలు ఇట్లా ముప్పై చోట్లకి విస్తరించడానికి మా మధుగారి మనవరాలు కారణం అండి. మీ అందరికీ అదొక్కటి చెప్పి నేను విరమిస్తాను.
మధుగారి మనవరాలు అప్పుడు రిషి వ్యాలీ స్కూల్లో చదువుతూ ఉండేది. చదువుతూ మా దగ్గరికి వచ్చేదట, నాకు తెలియదు ఆ పాప ఎవరు కూడా నాకు తెలియదు. రిషి వ్యాలీ నుంచి మాత్రం నలభై మంది పిల్లలు వచ్చేవారు. వాళ్ళ మెయిన్ స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు. తర్వాత రూరల్ స్కూల్స్ ఉన్నాయి రిషి వ్యాలీలో. రిషి వ్యాలీ స్కూల్ నుంచి కూడా కొత్తగూడెం యాక్చువల్గా మూడు సంవత్సరాల పాటు ఢిల్లీ నుంచి, అంటే అదే రాష్ట్ర స్థాయిలో కాకుండా అఖిల భారత్లో తెలుగు పిల్లలు ఎక్కడున్నా సరే రావచ్చు అని మిగతా చివరి మూడు సంవత్సరాలు ఖాళీ ఇచ్చామండి మేము. ఢిల్లీలో ఏడు స్కూల్స్ ఉన్నాయి. ఢిల్లీ నుంచి కూడా తెలుగు పిల్లలు వంద మంది పిల్లలు వచ్చేవాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా. ఆ ట్రైన్లో వస్తే వరంగల్లో దిగి వరంగల్లో వాళ్ళ ఖర్చుతోనే బస్సు ఏర్పాటు చేసుకొని మా కొత్తగూడెం వచ్చేవాళ్ళు. వీళ్ళందరికీ మా కొత్తగూడెం అదొక్కటి చెప్తానండి నేను, మీరందరూ కూడా ఆచరించాల్సింది ఏంటంటే మీ మీ ఊళ్ళల్లో నివాసానికి కొత్తగూడెం పౌరుల్ని మేము మెల్లమెల్లగా వాళ్ళని పిలవటం, ఆహ్వానించటం, ఇవన్నీ చూపించటము, తర్వాత ఇళ్ళకి తీసుకెళ్ళి పిల్లల్ని పెట్టుకోమని పిలిపించానండి. దాదాపు వంద మంది పిల్లల్ని వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళేవాళ్ళు. ఇళ్ళకి తీసుకెళ్ళి ఇళ్ళల్లో పెట్టుకొని రాత్రి వాళ్ళకి పాలు తాగించటం, వేడి నీళ్ళు ఇవ్వటం, పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మన మనందరం చేస్తున్నట్లే డిన్నర్ కూడా పెట్టేవాళ్ళు మేము ఎవ్రీ ఇయర్ మస్ట్గా. ఎందుకంటే దూరం నుంచి చాలామంది పిల్లలు వచ్చేవారు. టౌన్లో వచ్చిన పిల్లలకి డిన్నర్ పెట్టేవాళ్ళం కాదు, దూరం నుంచి వచ్చిన పిల్లలందరికీ మేము డిన్నర్ కూడా పెట్టేవాళ్ళం మూడు సంవత్సరాలు కూడా. ఆ ఇళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు అండి. దానివల్ల ఏంటంటే అదొక పట్టణ పండగలాగా అయిపోయింది రాను రాను మాకు. అంటే మీరు ఇంకా కొత్తలో ఉన్నారు కాబట్టి ఒకటి రెండు సంవత్సరాలు, మూడు నాలుగు సంవత్సరాలు కాబట్టి సంవత్సరాలు గడిచే పాటు మీ ఊరు వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారండి. అప్పుడు ఊరు వాళ్ళు కనుక ఇన్వాల్వ్ అయితే అది మన పట్టణ పండగ అయిపోతుంది. మనతో పాటు పట్టణ పౌరులందరూ కూడా ఈ బాలోత్సవాన్ని ప్రేమిస్తారు. అద్భుతంగా ఊహించండి, అంత అద్భుతంగా ఉంటుంది. అప్పుడు భూ మన ఊరు కూడా ఈ ప్రేమించింది అనుకోండి, అప్పుడు మనకి ఏ విధమైన ఇబ్బందులు ఉండవండి. వాలంటీర్స్ వచ్చేస్తారు, ఆర్గనైజర్స్ వచ్చేస్తారు, పోటీపడి వస్తారండి. మా దగ్గర ఆర్గనైజర్స్ పోటీపడి వచ్చేవాళ్ళు, మేము వద్దనాల్సి వచ్చేది. వాలంటీర్స్ కనీసం ఒక వెయ్యి మంది వాలంటీర్స్ వచ్చేవాళ్ళు పిల్లలు, మా కాలేజీ నుంచి పంపిస్తాం, మా కాలేజీ నుంచి పంపిస్తామని మా టీచర్స్ అందరు. ఎందుకంటే వాలంటీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఈ వాలంటీరింగ్ పని వాళ్ళకి భవిష్యత్తులో చాలా ఉపయోగపడిందండి. అనుభవంతో చెప్తున్నాను. వాళ్ళందరూ కూడా తర్వాత తర్వాత ఉద్యోగంలో సెటిల్ అయిపోయి మీ దగ్గర వాలంటీర్స్ చేయటం వలన మేము పిల్లలతో ఎలా మెసగాలి, పెద్దవాళ్ళతో ఎలా మెసగాలి, మధ్యలో జడ్జెస్తో ఎలా మెసగాలి, వీళ్ళందరితో ఎలా అది మా అనుభవం రావటం వలన మేము ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా ఇంటర్వ్యూని ధైర్యంగా ఫేస్ చేయగలం. ఈ వాలంటీర్ పని మేము చేసే చేయటం బట్టి మాకు ఏ ఇంటర్వ్యూ కూడా జాబ్లు వచ్చినాయని చెప్పారండి. ఇవన్నీ కూడా మనకి ప్రతిదీ కూడా ఈ బాలోత్సవంలో పనిచేసే ప్రతిదీ కూడా ఎక్కడో చోట వాళ్ళకి జీవితంలో ఉపయోగపడుతుంది అనమాట. అది చాలా ఎగ్జాంపుల్స్ అని చెప్పాలంటే నేను వందల ఎగ్జాంపుల్స్ చెప్తాను పిల్లలకి ఎలాంటివి ఉన్నాయని. కాదు, ముందే మా మన అధ్యక్షుల వారు ఎక్కువ ఉపన్యాసాలు వద్దని చెప్పలేకపోతున్నాను, అయినా ఆపుకోలేక ఇవన్నీ మీకు చెప్పాను.
మీ అనుభవాలు చె మీ అనుభవాలు చెబితే అందరికీ ఉపయోగమే సార్.
ఆయన చెప్పిన మాట బహుశా మీకు వర్తించదేమో నా అభిప్రాయం.
అంటే చాలా ఉన్నాయి మరి. అంటే బాలోత్సవంలో చేసి మనకు తర్వాత జీవితంలో ఎక్కడో చోట తారసపడిన వాళ్ళు, ఇవన్నీ ఇదివరకు వీళ్ళకి తెలుసు, చాలాసార్లు చెప్పాను, కొన్ని వేదికల మీద చెప్పాను, నేను క్లుప్తంగా చెప్తాను. మొన్న మొన్న ఒక ఇక్కడ కాకినాడ బాలోత్సవంలో ఒకసారి ఇది జరిగి ఏడు సంవత్సరాలు అయిందమ్మా. ఒక పాప, మేము అప్పుడే ఒక కొత్త ప్రక్రియ పెట్టారు వాళ్ళు. అప్పటికప్పుడు నాలుగు మాటలు చెప్పి ఒక సంఘటన చెప్పి ఆ సంఘటనని నాటికగా మలుచుకొని అప్పటికప్పుడు పదిహేను నిమిషాల్లో నాటిక ప్రదర్శించాలి, అది పెట్టారు వాళ్ళు. అది పెట్టిన తర్వాత ఒక రాజమండ్రి నుంచి ఒక పిల్లల గ్రూప్ వచ్చింది, పాఠశాల నుంచి, ఏ పాఠశాల మాకు తెలియదు అనమాట. వాళ్ళు వచ్చి పదిహేను నిమిషాల్లో ఉన్నారు, పక్కకి వెళ్ళిపోయారు, పదమూడు నిమిషంలో వచ్చేసారు, మేము చేసేస్తామండి అని. అద్భుతంగా చేశారు. ఒక పాప అయితే అసలు ఎంత అద్భుతంగా చేసిందంటే మా మా అక్కడ కూర్చున్న వాళ్ళ జడ్జెస్ కానీ మాలాంటి వాళ్ళకి కానీ మా గుండెలు నిండిపోయినాయి అనమాట. అది అంత అద్భుతంగా చేసావు పాప అని నా దగ్గర తీసుకొని అయితే దబదబా వచ్చేసి గుండెలకు తలాని ఇచ్చేసి ఏడ్చేసింది. ఏడ్చేస్తే ఆ కన్నీళ్ళతో నా చొక్కా తడిసిపోయింది. యాక్చువల్గా చెప్తున్నా, నాకు ఆ కంగారు పుట్టింది, ఏంటి ఇట్లా ఏడుస్తుంది పాప అని చెప్పి. ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే, ఇవి దుఃఖాసురులు కాదండి, ఆనందాసురులు, నా ఉద్వేగాన్ని పట్టుకో భరించలేక అసురు రూపంలో బయటకు వస్తున్నాయి. నాకు ఎన్నాళ్ళ నుంచో కోరిక, నేను ఒక కార్పొరేట్ పాఠశాల చదువుతున్నాను, నాలో ఒక నటి ఉంది, నాకు తెలుసు, అది నటించాలని కోరిక ఉంది, అది ఇతరులు మా టీచర్స్కి తెలియదు, కోరిక ఉందని తెలిసినా కూడా వాళ్ళు ఎప్పుడు నాకు అవకాశం లేదు, వేదిక లేదు, ఈ వేదిక ఇచ్చారు, నాకు ఈ తృప్తి చాలండి నా జీవితం. ఇదే మాట అంది పాప, నాకు ఈ జీవితంలో ఈ తృప్తి చాలండి, నేను చేయాలనుకున్నది చేసే అవకాశం నాకు వచ్చింది. మీ బాలోత్సవం లేపితే నా బాలోత్సవం అంటే మనందరి బాలోత్సవే, కాకినాడ బాలోత్సవం కూడా నా బాలోత్సవం, మీ బాలోత్సవం కూడా నా బాలోత్సవం. ఆ బాలోత్సవం లేకపోతే నాకు ఈ తృప్తి కలిగేది కాదండి అని. అంతకంటే ఏం కావాలమ్మా మనందరికీ. మొన్న నిన్నగాక మొన్న ఈయన కూడా ఉన్నాడు అనుకుంటా, మేము విజయవాడలో కొత్తగూడెంలోనే ఒక రచయిత ఇంట్లో పెళ్ళి అయితే వీళ్ళందరూ కూడా వచ్చారు, తోటి రచయితలు నేను వచ్చారు, పరిచయం ఈయన కూడా, జగన్నాథ్ వాళ్ళు కూడా. పెళ్లి వేదిక నుంచి మేమందరం కిందకు వచ్చేసాము. మేమందరం మాట్లాడుకుంటుంటే ఒక లేడీ చిన్న పాపను భుజాన్ని వేసుకొని వచ్చింది. భుజాన్ని వేసుకొని వచ్చి దబదబా నమస్కారం పెట్టింది. ఏంటమ్మా అంటే అసలు ఆ పాప మొహం చూస్తుంటేనే మనకు, ఆ తల్లి మొహం చూస్తుంటేనే అంత తృప్తి అనిపించిందో. నేను ఇక్కడ ఒక కాలేజీ పిల్లలకు కూడా మేము మధ్యలో ఇవి పెట్టేవాళ్ళం, కథ కవిత ఇవి పెట్టేవాళ్ళం, పోటీలని, వర్క్షాప్స్ పెట్టేవాళ్ళం. అక్కడ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేసిందట, కథా వర్క్షాప్లో కవిత వర్క్షాప్లో పార్టిసిపేట్ చేసింది. ఆ కవిత అద్భుతంగా రాసిందని అభినందించామట, నేను మర్చిపోయాను. మా పక్కనే భగవంతం అని ఒక రైటరు, ఆయన ఆ భగవంతాన్ని చూసి ఆ మా కళ్ళల్లో కనపడిన ఆనందం చూస్తే నాకు అనిపించింది అనమాట. మా మెంటర్ అండి, ఆ రెండు రోజులు నా కవిత ఎలా నేర్పాలి, ఎలా రాయాలో నేర్పించారు.
ఆ రాయటం మొదలుపెట్టిన తర్వాత, అది చెప్పటం మొదలుపెట్టిన తర్వాత నాలో కవి దాగున్నాడని నాకు తెలియదు. ఆ కవి బయటకు వచ్చేసారండి, నాలో అద్భుతంగా రాశానటండి, వీనే పొగిడారు, మీరు స్టేజ్ మీద కూడా, నేను మర్చిపోయాను, మీరు స్టేజ్ మీద పొగిడారు, ఆ కవితను మళ్ళీ చదివారు, మీరే చదివారు. ఇలాంటి అనుభవాలండి వాళ్ళు మర్చిపోరండి, మనం మర్చిపోతాం, పిల్లలు మర్చిపోరు, వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకునే అనుభవాలు ఇవన్నీ. ఇంకొకటి చెప్పి ముగిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి. కానీ విజయవాడలో గుంటూరులో ఒక పెళ్ళికి వెళ్ళాను నేను. పెళ్ళికి వెళ్ళి ముందు కూర్చొని ఉన్నాను అనమాట. కూర్చొని ఉన్నప్పుడు ఒక అతను వచ్చాడు. అప్పటికి ఇంకా పెళ్ళి మొదలు కాల. మాట్లాడు కూర్చుంటామంటే ఒక ఆయన వచ్చాడు, పాటలు స్టేజ్ మీద పాటలు పాడుతూ ఉన్నారు వాళ్ళు, ఆర్కెస్ట్రా టీము. పాటలు పాడి అతను దిగి వచ్చి దబదబా నా పక్క వచ్చాడు, మీతో కూర్చోవచ్చా అన్నాడు. కూర్చో బాబు రారా అన్నాను. కూర్చున్న తర్వాత మీతో ఫోటో దిగుతానండి అన్నాడు. దిగయ్యా ఏంటి అన్నాను. ఇంతకీ ఎవరు బాబు నువ్వు అన్నా. నేను మీ బాలోత్సవకి వచ్చానండి, పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చాట నా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు బాలోత్సవాలు. మొదటిసారి వచ్చినప్పుడు నాకు థర్డ్ ప్రైజ్ వచ్చింది, తర్వాత సెకండ్ ప్రైజ్ వచ్చింది, తర్వాత ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ తర్వాత మీరు ఆపేశారు. నేను కూడా కాలేజీ స్కూల్ అయిపోయింది, కాలేజీకి వెళ్ళిపోయాను, డిగ్రీ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. చేసిన తర్వాత నేను మా ఫాదరు అంతకంటే ఎక్కువ నన్ను పోషించలేరు, ఏదో ఒక ఉద్యోగం చేసుకొని బతకాలి, నేను ఏం చేద్దామని ఆలోచించాను. ఏం చేద్దామని ఆలోచిస్తే నాకు ఉద్యోగాలు దొరకట్లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చాలా తక్కువ శాలరీ ఆఫర్ చేస్తున్నారు. ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు నా ఫ్రెండ్ నాకు సజెస్ట్ చేశాడు, ఎరా నువ్వు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చింది, థర్డ్ ప్రైజ్ వచ్చింది, అన్నిసార్లు వచ్చింది కదా, నీలో ఒక గాయకుడు ఉన్నాడు, అది ఎందుకు నువ్వు గుర్తించలేదు, వాళ్ళందరూ గుర్తించారు కదా, జడ్జెస్ అందరూ గుర్తించారు, బాలోత్సవ టీం గుర్తించింది, నిన్ను నువ్వు గుర్తించుకోవేంటంటే అప్పుడు ఇతనికి ఆలోచన వచ్చిందట. అంటే జీవితం క్రాస్ రోడ్స్లో నేను నుంచొని ఉన్నానండి, ఎటు పోవాలో తెలియని పరిస్థితుల్లో ఆ కూడల్లో నుంచొని ఉన్నాను. అప్పుడు ఈ బాలోత్సవం నాకు చేసిన సహాయం గుర్తుకొచ్చి ఆ బాలోత్సవం ద్వారా నేను నాలోని నన్ను గుర్తించాను. ఆ గాయకు పాటకి ఎందుకు పదును పెట్టకూడదు, అదే నా జీవిత గమ్యంగా ఎందుకు ఎంచుకోకూడదు అని ఆలోచన వచ్చింది. అప్పటి నుంచి నేను పాటలు ఒక ఆరు నెలలు కృషి చేశాను. నాతో అంటే ఒక టీంని ఏర్పరచుకొని ఒక రోజుకి వాళ్ళ టీం ఇప్పుడు మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటున్నారు ఆ బ్యాండ్. సో నా ఈ బాలోత్సవం వలన నా జీవితానికి ఒక మార్గం ఏర్పడిందండి, నా దోవ నేను వేసుకోగలిగాను. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి.
దక్కన్ బ్యాండ్, దక్కన్ బ్యాండ్ ఇండియాలో ఇప్పుడు ఏపీలో ఫేమస్.
ఇక్కడే సాగర్ గారి దగ్గర ఇదే వివిఐటి ఇందాక చెప్పాను చూసారా, వివిఐ టీం వాళ్ళందరూ ఆ బ్యాండ్లోంచి అన్నమాట.
వాళ్ళందరూ ఇంజనీరింగ్ స్టూడెంట్సే.
అతను వచ్చిన మాటలు ఇవి ఎగ్జాగరేషన్ కాదండి, అదంటే మీకు ఇప్పుడే మొదలుపెట్టారు కాబట్టి మీ జీవితంలో ఇలాంటి అనుభవాలు చాలా వస్తాయండి. అందుకని ఎవ్వరూ కష్టపడుతున్నాము కష్టం కాదండి, ఇది ఇష్టంగా చేస్తున్నారు, నాకు తెలుసు మీరు ఎవరు కష్టపడలేదు, ఇదంతా ఇష్టంగానే చేసే పనే. ఆ ఇష్టాన్ని ఇంకా పెంచుకోండి.
అది మీకు జీవితంలో ఎంతో సంతృప్తినిస్తుందండి. ఇప్పుడు నా జీవితంలో నేను ఒక డాక్టర్ని, కొన్ని లక్షల ఆపరేషన్ చేశాను. నా వృత్తి నాకు సంతృప్తి ఇవ్వలేదని చెప్పలేదండి, కానీ నా వృత్తి కంటే ఈ ప్రవృత్తి, ఈ బాలోత్సవే నాకు ఇచ్చిన సంతృప్తి జీవితంలో ఎంతో ఎన్నో రెట్లు, వేల రెట్లు గొప్పదండి. ఎందుకంటే అవతల నుంచి వచ్చి నాకు నా ప్రాణం రక్షించారన్న అనే అన్నదానికంటే నాకు సంతృప్తి వచ్చి నాకు ఈ పాట నేర్పించారండి, నాకు నా జీవిత గమ్యం దీనివల్ల వచ్చిందండి అని అది ఇంకా ఎక్కువ సంతృప్తినిస్తుంది. సో ఇలాంటి బాలోత్సవాలకి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి, ఇంకా మధుగారి పాప, మా మనవరాల గురించి చెప్పలేదండి. ఆ పాప ఇక్కడికి వచ్చి ఒకరోజు, అక్కడికి వచ్చిన తర్వాత కాకినాడలో బాలోత్సవం మొదలుపెట్టారండి రెండు వేల పద్నాలుగులో. అంతే మా దగ్గర జరిగేది, తర్వాత కాకినాడలో మొదలైంది. బహుశా అంతటితో అంతమైపోయేది అనుకుంటాను కాకినాడలో జరిగేది. బహుశా కాకినాడలో చూసి ఇంకొకళ్ళు ఇద్దరు మొదలుపెట్టేవారు. ఆ స్కూల్ నుంచి ఆ పాప వచ్చేదట. ఆ పాప వచ్చి వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళింది. ఆయన అప్పుడు హైదరాబాద్లో ఉండేవారు. ఆ తాతగారి దగ్గరికి వెళ్ళి ఒకరోజు కూర్చోబెట్టి మాట్లాడిందట, మీరు రాజకీయ నాయకులు చాలా చెప్తారు, వేదికలకి చాలా ఉపన్యాసాలు ఇస్తారు, కానీ నిజంగా సమాజానికి ఉపయోగపడి మీరు కొత్తగూడెం వెళ్ళండి, ఆ కొత్తగూడెం వాళ్ళు పిల్లలకు ఉపయోగపడి మాలాంటి వాళ్ళకి ఉపయోగపడి ఎంత బాగా చేస్తున్నారు, అలాంటివి చేయండి మీరని మా మధుగారికి చెప్పిందట పాప. మధుగారికి అప్పుడు అప్పటి నుంచి ఎలా చేయాలి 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 అని చెప్పి ఆంధ్ర వచ్చేసిన తర్వాత రెండు రాష్ట్రాలుగా డివైడ్ అయిన తర్వాత ఆయన ఈ మురళీ గారిని వీళ్ళందరూ ఈ టీంలందరినీ మా దగ్గర పంపించారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదహారులో పదహారు పదహారులో వచ్చారండి. పదిహేడు నుంచి వీళ్ళు మొదలుపెట్టారు, వివిఐటి బాలోత్సవాలు మొదలుపెట్టారు. అప్పటి నుంచి వాళ్ళు ఆ బాలోత్సవాలు చేయటంలో ఉన్న ఆనందాన్ని వీళ్ళు అనుభవించి మీ అందరి చేత అనుభవింపజేయాలి, మీరు కూడా బాలోత్సవాలు మీ అందరూ కూడా అనుభవించాలని వీళ్ళు ఒక ఆ పట్టుదలతో మీ అందరినీ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు చెప్పే మాట ఏంటి, ఇప్పుడే మధుగారితో మాట్లాడుతుంటే ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు వంద బాలోత్సవాలు చేస్తామండి, ఇక్కడ మండల స్థాయిలో కూడా బాలోత్సవాలు తీసుకెళ్తాం. సో ఈ బాలోత్సవం ప్రతి వాళ్ళ హృదయానికి చేరుకునే దిశలో ప్రయత్నం చేస్తున్నారు. ఈ బాలోత్సవ భవన్ కట్టారు. ఈ రోడ్డును పోయినప్పుడల్లా ఈ బాలోత్సవ భవనం చూసినప్పుడల్లా నా గుండెలో అసలు ఎంత సంతృప్తిగా అనిపిస్తుందంటే, పరిమాలని ఇటు వెళ్తా కూడా అర్ధరాత్రి నిద్రలేకపోతున్నా మా డ్రైవర్కి ముందే చెప్తారు, చెప్పరా బాలోత్సవ భవన్ దాటేటప్పుడు ఆ బోర్డు చూసుకుంటాను నేను మళ్ళీ ఒకసారి అని చెప్పి. అది నేను చాలా రుణపడి ఉన్నాను యాక్చువల్గా చెప్పాలంటే మధు గారికి, మురళి గారికి, వీళ్ళ టీం అందరికీ. జీవితాంతం ఎప్పటికీ నాకు ఒక మధుర స్మృతిలాగే మిగిలిపోతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ బాలోత్సవ బాధ్యులందరికీ, ముఖ్యంగా మురళి గారి బృందానికి, ఈ బాలోత్సవ భవన్లో కూర్చొని బాలోత్సవ బాధ్యులందరితో మాట్లాడటం ఎంత సంతృప్తిగా ఉందంటే నేను చెప్పలేను. దానికి కారణభూతులైన వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ.